ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True zone solar power, super power.
Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, శ్రీ గురుభ్యో నమః. వందే గణేశం నమో ధన్వంతరిమూర్తే నమః. PMC ప్రేక్షకులకు నమస్కారం అండి. ఇటీవల కాలంలో ఇప్పుడు చాలామంది చాలా ఫోన్లలో మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, చిప్పలు మార్చుకోవాలండి, చిప్పలు మార్చుకోవాలండి అని చెప్తున్నారు. ఏదైనా రెమెడీ ఉందా? అద్భుతంగా రెమెడీ ఉందమ్మా. సైన్స్ డెవలప్ అయిన తర్వాత చాలామంది చిప్పలు మారుస్తున్నారు. మరి నేను ఒక మాట చెప్తాను. నేటికి కూడా గిరిజన ప్రాంతాల్లో 80 సంవత్సరాలు, 85 సంవత్సరాలు, 90 ఏళ్ళు ఉన్నాయను కావిడి వేసుకొని ఇటువైపు 100 కేజీలు, ఇటువైపు 100 కేజీలు, నమ్మండి, నమ్మ సత్యం, ఇది అక్షర సత్యం. ఆ కావిడి 100 కేజీలే ఆయన మోయగలిగితే డబల్ తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఆ కావిడిలో ఒక బ్యాలెన్సింగ్ ఉంటుంది. ఇట్లా నడిచేటప్పుడు, ఊగుతున్నప్పుడు కావిడి పైకి లేచేటప్పుడు ఈ నడుగు వేస్తాడు. అది అందరూ చేసేది కాదు, అదొక తర్పీదు లాంటిది అనమాట, ఒక విద్య. అట్లా మరి వాళ్ళు ఇన్నేళ్ళు అంత బరువు మోస్తును మోకాలు నొప్పులు లేకోకుండా, ఏమీ లేకోకుండా, అసలు ఆ ఇబ్బందే లేకోకుండా, ఏ నొప్పి చలనం లేకోకుండా అద్భుతంగా జీవిస్తున్నారంటే మరి వాళ్ళు ఏ ఆపరేషన్లు చేసుకుంటున్నారమ్మా? మనకు తెలియక అడుగుతాను. తినే ఆహారము స్వచ్ఛమైంది కాదు. మోకాల నొప్పి ఉన్నటువంటి వాళ్ళు మాంసాహారం విడనాడితే చాలా మంచిది. ముఖ్యంగా చికెన్ తింటున్నారు చాలామంది, అది విస్మరించండి. 40 రోజుల్లో ఒక కోడిని తయారు చేసి 4 కేజీలు తయారు చేసి పెడుతున్నారు. 4 కేజీలు 40 రోజుల్లో తయారవుతుంది అంటే మామూలుగా ఇంట పెంచుకునేది 6 మాసాలైనా తయారవ్వదు. అట్లా నాన్ వెజ్ అవాయిడ్ చేయటమే మంచిది. కాకపోగా ఇట్లాంటి రసాయనాలతో తయారు చేసినటువంటి మాంసాహారాన్ని తినటం వల్ల ఈ మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి అని చాలామంది చెప్పడం అదే. రాత్రి ఏదో చికెన్ తిన్నాను బాబు, తెల్లారిపాటికి ముడుకు పట్టేసింది, ఏమిటి చేయమంటారు? ఇట్లా తినటం మానేస్తే ఏదీ లేదు కదమ్మా. అసలు వ్యాధి వచ్చిన తర్వాత బాధపడే కంటే వ్యాధి రాకముందే అది ప్రివెన్షన్గా మనం ఏమిటి చేస్తే ఈ వ్యాధికి దూరం అవుతాం. వ్యాధులు అనేవి అన్నీ అందరికీ వస్తూ ఉంటాయి. కాకపోతే రాకముందే ఎందుకు భయపడాలనేది కాదు, ఆ కాలం పోయింది. ఈ కాలంలో ఏంటంటే ఏ క్షణాన్ని ఏ వ్యాధి వస్తుందో అప్రమత్తత ఉండాలి. అలా అని భయపడమని నేను చెప్పట్లేదు, భయపడాల్సిన పని లేదు. భయం పెద్ద రోగం, భయపడాల్సిన పని లేదు. అన్నీ మన చేతిలోని పనులే. నియంత్రణ చేయాలి. ఏంటి ఇది తినకూడదు, మానేయటమే ఏముంది, అది తినకపోతే ప్రాణం పోతుందా? చక్కటి తులియాలు ఉన్నాయి. ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చినటువంటి వాళ్ళకి రెమెడీ కూడా చెప్తాను. ఈ మోకాళ్ళ నొప్పులు గురైనటువంటి వాళ్ళకి ఆహారం ముందు చెప్పుకుందామమ్మా. కందిపప్పు తీసుకోండి, బాగా వేయించండి. మునగాకు, కందిపప్పు, కరివేపాకు ఈ మూడు సమంగా తీసుకొని వేయించి దాల్చిన చెక్క, జీలకర్ర, వాము, ఆవాలు, మెంతులు, ధనియాలు, ఎండుమిరపకాయలు వేసి దోరగా వేయించి పొడి చేసుకొని ప్రతిరోజు మధ్యాహ్నం భోజనంలో అర్ధ చెంచా లేక చెంచా పొడి వేసుకొని 2 చెంచాలు నువ్వుల నూనె లేకుంటే ఆవు నెయ్యి స్వచ్ఛమైంది వేసుకొని 2 ముద్దలు చక్క పిసుక్కొని శుభ్రంగా తినండి. మీ మోకాల నొప్పులు మటుమాయం. అర్థమైందమ్మా? అట్లాగే బలుసు కూర చాలామందికి తెలీదు. ఈ బలుసు కూర తింటే కనుక అద్భుతంగా మీ మోకాల నొప్పులు తగ్గిపోతాయి. అట్లాగే బలుసు కూర తింటే తగ్గిపోతాయి. అట్లాగే ఇంకా తినవలసినవి ఉన్నాయి. ఏం తింటే మోకాల నొప్పులు తగ్గిపోతాయి? ఆమదం, మంచి ఆమదం చపాతీలో 2 చెంచాలు వేసుకొని వారానికి 2 పర్యాయాలు, ప్రతి 4 రోజులకు ఒకసారి 2 చెంచాలు ఆముదం తీసి ఆ చపాతీ పిండి పిసికిన దాంట్లో వేసి చపాతీ కాల్చుకుని తింటే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. సివియర్గా ఉన్నటువంటి వాళ్ళు ఏమిటంటే ఆవాల నూనె, ఉల్లిపాయ రసం 2 కలిపి మరిగించుకొని కాస్త ఆరత కర్పూరం అందులో కలిపి చక్కగా మర్దం చేసుకోండమ్మా. మర్దం చేసుకొని ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు మట్టి మీద నడవండి, అద్భుతంగా తగ్గిపోతుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు శీతల పానీయాలు, ఐస్ క్రీములు, కూల్ డ్రింకులు ఇట్లాంటివి ఏమీ తాగరాదు, తినరాదు. శుభం.